పట్టించుకున్న వాళ్ళు అక్కడక్కడ కనబడతారండి. వజ్రాల్లా కనబడతాడు అక్కడక్కడ. వజ్రం ఎక్కడన్నా కనబడుతుందా మీకు? దొరుకుతుందా? అరుదండి, అది దొరికితే విలువ గలది. అక్కడక్కడ ఉన్నారు మంచి స్నేహితులు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన స్నేహానికి పిలుస్తున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే ఆయన నమ్మదగిన వాడు అంటున్నాడు. ఆ మాట ఎందుకు రాయించాడు అనుకుంటున్నారు? లోకములో స్నేహితులు విడిచిపెడతారేమో, లోకములో మన ప్రాణ స్నేహితులు మనల్ని విడిచిపెడతారేమో, కానీ ఆయన మట్టికి మనల్ని విడిచిపెట్టడు. ఆయన నమ్మదగిన వాడు, నీకు తగిన సమయంలో మేలు దయచేస్తాడు. మొట్టమొదటిగా క్రీస్తుతో మనం సహవాసం కలిగి ఉండాలి. రెండవదిగా చూడండి ఒకసారి అదే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూడండి.
సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడెనో ఆ స్థితిలోనే.
సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలో.